హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో AP రాష్ట్ర వ్యాప్తంగా వీరందరికీ ఉచితంగా స్కూటీలు పంపిణీ చేయనున్నారు. ఇప్పటికే ఏపీలో కూటమి ప్రభుత్వం అటు అభివృద్ధి ఇటు సంక్షేమం అని రెండు కళ్ళగా రాష్ట్రాన్ని అభివృద్ధిలో తీసుకెళ్తుంది. తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులకు అదిరిపోయే శుభవార్త తీసుకొచ్చారు. ఎవరెవరికి స్కూటీలు పంపిణీ చేయనున్నారు, ఎప్పటి నుంచి ఇస్తారు, ఇలా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు ఒక టైప్ ఆఫ్ సపోర్ట్, వీడియో అనేది అందరికీ రీచ్ అవుతుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. దివ్యాంగులకు కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఇప్పటికే వారికి ఇస్తున్న పెన్షన్ మూడు వేల నుంచి ఆరు వేలకు పెంచింది. తాజాగా దివ్యాంగులకు ఏపీ ప్రభుత్వం అదిరిపోయే స్కీమ్ తీసుకొచ్చింది. దివ్యాంగుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని కూటమి ప్రభుత్వం అర్హులైన వికలాంగులు అందరికీ ఉచితంగా స్కూటీలు పంపిణీ చేస్తామని రాష్ట్ర సాంఘిక సంక్షేమ మంత్రి బాల వీరాంజనేయ స్వామి గారు వెల్లడించారు. ఇక ఏపీ రాష్ట్ర జనాభాలో రెండు పాయింట్ రెండు మూడు శాతం మంది దివ్యాంగులు ఉన్నారని, వారి హక్కులను కాపాడటంతో పాటు వారికి సంక్షేమాన్ని కూడా అమలు చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు. దివ్యాంగ పాఠశాలలు, వసతి గృహాల్లో అన్ని సౌకర్యాలు కల్పిస్తూ వారికి విద్యా సంవత్సరం మొదట్లోనే బెయిలీ పుస్తకాలను కూడా పంపిణీ చేస్తామని తెలిపారు. ఇక త్వరలోనే దివ్యాంగులందరికీ అర్హులైన దివ్యాంగులకు త్రీ వీలర్ స్కూటీని పంపిణీ చేసి వారి సంక్షేమానికి తోడ్పడతామని తెలిపారు. అయితే దీనికి సంబంధించి విధి విధానాలు ఎప్పుడు విడుదల అయితే దీనికి సంబంధించి విధి విధానాలు ఎప్పుడు ఈ త్రీ వీలర్ స్కూటీ ఇస్తారనే దానిపై క్లారిటీగా ఏపీ ప్రభుత్వం అయితే చెప్పలేదు. వన్స్ దీనికి సంబంధించి ప్రభుత్వం నుండి ఎలాంటి అప్డేట్ వచ్చినా మీ అందరికీ వీడియో చేసి తెలియజేస్తాను. సో ఇది ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగుల కోసం తీసుకొచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్.